రోజు మా రాష్ట్ర కార్యదర్శి గారి సాంబశివరావు గారిని సందర్శించడానికి ఇంటికి వచ్చి రావడం జరిగింది. ఆయన ఇప్పుడే అన్ని వివరించారు. ఆయన ఎలా రాత్రి అర్ధరాత్రి పూట పోలీసులు వచ్చి హౌస్ అరెస్ట్ చేయటం, ఆయన బయటికి రానికుండా చేయటం. ఆయన ఏమన్నా టెర్రరిస్టా అండి, లేకపోతే డెకాయిటా అండి? ఏం చేశారని మీరు వచ్చి హౌస్ అరెస్ట్ చేశారు? ఈయన ఒక్కరే కాదండి, మిగతా కార్యదర్శులు ఎవరైనా కానీ, గొట్టుముక్కల రఘురామరాజు గారు కానీ ఇంకెవరైనా కానీ ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసే హక్కు మీకు ఎవరిచ్చారు? అంటే రోడ్డు మీద పిచ్చుకోకలా తిరుగుతా వచ్చి నోటికి వచ్చినట్టుగా పిచ్చివాడంతా వాగుతున్న నానిని మాత్రం మినిస్ట్రీ పదవి ఇస్తారా? ఇప్పటికిప్పుడు మినిస్టర్ స్పెల్లింగ్ చెప్పమంటే ఆయన గూగుల్ చేయాలా లేకపోతే డిక్షనరీ ఓపెన్ చేయాలా కూడా తెలియని మనిషికి మినిస్ట్రీ పదవి ఇస్తారా? ఇలాంటివి ఎలా ఉందంటే జగన్ గారు నూట యాభై ఒకటి మందిలో సన్నాసులందరూ ఎవరున్నారో క్యూ కట్టండి, దానిలో ఫస్ట్ సన్నాసి ఎవడొస్తే ఆడికి మినిస్ట్రీ ఇస్తానన్నట్టుగా లైన్లో నుంచి పెట్టి ఇచ్చినట్టుంది. ఆ దాంట్లో ఫస్ట్ వస్తాడండి ఆయన. ఇలాంటి సన్నాసిని మేము భరిస్తున్నాం, ఇలాంటి సన్నాసిని మా ప్రజలందరూ భరిస్తున్నారు. ఎందుకు భరిస్తున్నారో తెలియదు. రోడ్డు మీద రమ్మంటే రాళ్ళేసి కొడతారు. ఈరోజు విజయవాడ మీదకి వస్తే రాళ్ళేసి కొడతారు. జగన్మోహన్ రెడ్డి గారి సిగ్గు లేకుండా దాంకొని అమరావతిలో కూడా వెళ్ళలేకపోతున్నాడు. ఇంకెందుకండి మీరు చేయటం? మీరు ఎందుకు సీఎం అయ్యాడండి? జనాల కోసం సీఎం అయ్యారా, మీకోసం సీఎం అయ్యారా? ముప్పై మంది సలహాదారులను పెట్టుకున్నారు ఎందుకు? ఎలా జనాలు మోసం చేయాలి, లేకపోతే అపోజిషన్ పార్టీ అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎలా తిట్టే తిట్టించాలి, ఇవన్నీ మీ మేనిఫెస్టోలో పెట్టుకు హిడెన్ మేనిఫెస్టో ఇది, మీ హిడెన్ మేనిఫెస్టో. పైకి మాత్రం నవరత్నాలు అని చెప్పి అన్ని రకాలుగా మోసం చేశారు. ఇళ్ల పట్టాలు అవనండి, ఏదైనా అవనండి. ఏం డెవలప్మెంట్ జరిగిందంటే ఒక గోడ కట్టలేదు, ఒక బావి తవ్వలేదు. ఏం డెవలప్మెంట్ జరిగింది? గేదెల్ని, బర్రెల్ని, లేకపోతే సగం కట్టిన గోడల్ని వచ్చి ఇనాగ్రేట్ చేస్తున్నారు మీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు. ఇంతకన్నా సిగ్గుసేటుతనం ఇంకో.